మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి డాక్టర్స్ కాలనీ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు మేడిపల్లి నుంచి జీడిమట్ల చౌరస్తా వరకు ర్యా- భారీగా ర్యాలీ ప్రదర్శన జరిగింది. హైడ్రాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఎందుకంటే హైడ్రా వచ్చాక ఎంతో మంది న్యాయం జరుగుతుందని కాలనీవాసులందరూ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీని ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మీ అసోసియేషన్ వాసులు, నెంబర్లు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
కాలనీ కాలనీ సభ్యులు మేమందరము మా కాలనీలోని నాలుగు వేల గజాలు కబ్జా చేసిరు. ఆ కబ్జా నుంచి మా ప్లేస్ మేము కాపాడుకోవటానికి మా కాలనీ సభ్యులు అందరూ ప్లస్ మా ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, కాలనీ సభ్యులు ప్రతి ఒక్కళ్ళు పోరాటం చేశారు. వాళ్ళ మీద కేసులు కూడా పెట్టిరు. అయినా కానీ వాళ్ళు వెనకడుగేయకుండా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అయితే ఈ ఐ గవర్నమెంట్లో నుంచి గవర్నమెంట్ వాళ్ళు హైడ్రా అనే ఒక సంస్థ ఉందని చెప్పేసి తెలుసుకొని వాళ్ళు హైడ్రా వాళ్ళు ఎక్కడ కబ్జా జరిగినా కానీ కబ్జాదారుల నుంచి భూమిని కాపాడి ఎవరి ప్రజలందరికీ న్యాయం చేస్తున్నారని తెలుసుకొని మా కాలనీ సభ్యులు అక్కడికి వెళ్ళేసి సంప్రదించడం జరిగింది. అందరూ అక్కడికి వెళ్ళి సంప్రదించేసి మా ప్రాబ్లం చెప్పడం వల్ల హైడ్రా వాళ్ళు స్పందించేసి ఒకరోజు వచ్చేసి మా మా కాలనీ సభ్యులు ఉండంగా ఒకరోజు వచ్చేసి చూసి ఇది దీనిలో న్యాయం ఎంతవరకు అనేది చూసుకొని వాళ్ళు పరిష్కరించారు ప్రాబ్లం అనేది. ఇప్పుడు మా కాలనీ స్థలం మాకు అప్పగించారు. అందుకే మాకు చాలా సంతోషంగా ఉంది. దాని తరపున మేమందరం కృతజ్ఞతగా ఈ ర్యాలీ చేస్తున్నాము. హైడ్రా వాళ్ళకి చాలా thanks. ఇప్పటికీ ఎప్పటికీ ఇట్లాగే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఎప్పటికీ ఈ హైడ్రా వాళ్ళు కబ్జాదారుల గుండెల్లో ఇట్లాగే సింహ స్వప్నంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. చాలా thanks.
పార్కును కాపాడిన హైడ్రాకు మా మహిళా మనులందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ డాక్టర్స్ కాలనీలో ఫోర్ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ను కాపాడిన హైడ్రాకు ధన్యవాదాలు. అలాగే దానికి సహకరించి సహకరించిన మా కాలనీ వాసులందరికీ, కాలనీ పెద్దలకి అందరికీ ధన్యవాదాలు. ఈ పార్కును ఇలా హైడ్రా క్లీన్ చేయడమే కాకుండా పార్కు లాగా చేస్తే కూడా అందరికీ యూజ్ అవుతుందని మేము అనుకుంటున్నాం. పిల్లలు ఆడుకోవడానికి, జెండాలు ఎగిరేయడానికి అలా యూజ్ అవుతుందని మేము అనుకుంటున్నాం. హైడ్రా కమిషనర్ గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హైడ్రా.
ఇది మీ కాలనీ వాళ్ళ విజయం అంటారా, హైదరాబాద్ సాధించారంటారా? మీ కాలనీ సభ్యులు ఏం లేదంటారా?
ఆహా, నేను ఇద్దరు ఇద్దరిది ఇద్దరిది మేము కాలనీ వాసులు అందరూ కూడా దానికోసం తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళది, అట్లానే హైడ్రా వాళ్ళది, ఇద్దరిది.
ఓకే.
చూస్తాం. ఈ కాలనీలో ఐదు వందల మంది ఉన్నాం. ఐదు వందల మంది దాటుకొని రావాలి, అప్పుడే చూస్తాం మేము. ఈ పార్కు మాదే, ఈ పార్కు మాదే, న్యాయబద్ధంగా ఈ పార్కు మాదే, ఈ పార్కు మాదే, ఈ పార్కు మాది, న్యాయబద్ధంగా మాది.
నాలుగు వేల గజాలా ఇది?
నాలుగు వేల గజాలు, ఒక్క ఎకరం పెట్టు, నాలుగు వేల గజాలు.
పార్కు ఇది మాది.
ఈ డాక్టర్స్ కాలనీలో ఉన్న నాలుగు వేల గజాల పార్కు స్థలం మాది.
మాది, మాది.
ఎవరు వస్తుందో చూద్దాం.
పార్కు కోసం కేటాయించబడింది, కబ్జాలు చేస్తున్నారు.
రైట్. ఏమంటున్నావు? ఏమనమంటున్నావు?
రా స్వామి. వస్తున్నా మేము, రెండు నిమిషాలు వెళ్ళాం. ఆ, ఆడికే వస్తున్నాం, ఆ, వస్తున్నాం, వస్తున్నాం. మీరు పెట్టాలా వీడియో? వీళ్ళు రారు, ఎడగొడుతుంది మామూలు ఎడగొడతలే. ఓ ఏడుకెళ్ళి స్టార్ట్ అయింది అనుకున్నావు, ఆడికి అన్ని పార్కులు తిప్పుకుంటూ తిప్పుకుంటూ మన కాడికి లాస్ట్ వచ్చినాం. ఆ, అది కాదు, అది కాదు.
పార్కు పార్కును పార్కును కాపాడాలని కో మొత్తం కోట్ల చుట్టూ మొత్తం గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ వచ్చేదాకా కొట్లాడుతూనే ఉన్నాం. గత పదిహేను సంవత్సరాల నుంచి పార్కు స్థలాన్ని కాపాడాలని ఎంపీల చుట్టూ, ఎమ్మెల్యే చుట్టూ, ప్రత ప్రజాప్రతినిధుల చుట్టూ మొత్తం కాలనీ మొత్తం అందరం కలిసి తిరుగుతూ ఉన్నాం. పదకొండు మంది కేసులో అందులో కూడా నేను కూడా ఉన్నా, కోర్టు చుట్టూ తిరుగుతున్నా. గత మూడు సంవత్సరాల నుంచి నేను కూడా తిరుగుతున్నా, నేను కూడా బాధితునే. ఈ హైడ్రా వల్ల మనకు చాలా ఉపయోగం ఉంది. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ దీనికి అట్లే కంటిన్యూగా కొనసాగాలి. అందుకే హైడ్రా వాళ్ళకు కృతజ్ఞతగా ఈ ర్యాలీ నిర్వహించినాం. Thank you Hydraa.
స్వామి దా స్వామి, సంతోష్ రెడ్డి గారు రండి రండి, మంచివాడు పట్టుకోండి.
ఇటు కొంతమంది రాండి.
రానా?
Thank you Hydraa, thank you Hydraa.
Thank you Hydraa, thank you Hydraa,
పార్కులను కాపాడిన హైడ్రాకు, పార్కులను కాపాడిన హైడ్రాకు thank you Hydraa, thank you Hydraa.
ధన్యవాదాలు.
పార్కులను కాపాడిన హైడ్రాకు పార్కులను కాపాడిన హైడ్రాకు పార్కులను కాపాడిన హైడ్రాకు పార్కులను కాపాడిన హైడ్రాకు thank you Hydraa, thank you Hydraa,
ధన్యవాదాలు, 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 ధన్యవాదాలు. Thank you Hydraa, thank you Hydraa. నాలాలు కాపాడిన హైడ్రాకు, నాలాలు కాపాడిన హైడ్రాకు, పార్కులు కాపాడిన హైడ్రాకు, పార్కులు కాపాడిన హైడ్రాకు
thank you Hydraa, thank you Hydraa, thank you Hydraa.
thank you Hydraa, thank you Hydraa, thank you Hydraa.
పార్కులు కాపాడిన హైడ్రాకు పార్కులు కాపాడిన హైడ్రాకు పార్కులు కాపాడిన హైడ్రాకు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
పార్కును కాపాడిన హైడ్రాకు, పార్కును కాపాడిన హైడ్రాకు, పార్కును కాపాడిన హైడ్రాకు జై హైడ్రా,
ధన్యవాదములు.
జై
జై హైడ్రా.
మండల్ చౌదరిగూడ గ్రామంలో డాక్ డాక్టర్స్ కాలనీ అని ఒక కాలనీ ఉంది మా కాలనీ. ఆ కాలనీలో నాలుగు వేల గజాలు పార్క్ ఉంటాయి. ఆ పార్కు ఏమైందంటే కొంతమంది వాళ్ళ ల్యాండ్ ఓనర్స్ దాన్ని మళ్ళీ పాస్బుక్లు సృష్టించి దొంగ దొంగ పాస్బుక్లు సృష్టించి దాన్ని మళ్ళీ కబ్జా చేయడం జరిగింది. వేరే మార్వాడీస్కి అమ్మేసారు నాలుగు వేల గజాలు. మేమంతా కాలనీలో ఇంతకుముందు ఇండ్లు లేకుంటుండే, ఇప్పుడు దగ్గర దగ్గర మూడు వేల ఇండ్ల మూడు వందల ఇండ్లు అయినాయి మా కాలనీలో. మేము అందరం వచ్చినా మాకు పార్కు కావాలని బతుకమ్మ పండుగ కానీ గణేషుని కానీ ఇలాంటి చిన్న చిన్న ప్రోగ్రామ్ చేస్తామంటే మేము అంతా రోడ్ల మీద చేసుకుంటాం జరిపింది. మేము పార్కులో పోతే మా మీద వాడు వాళ్ళు ఏం చేసారు, కబ్జా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఒక డబ్బా వేసారు, దానికి ఒక సీసీ కెమెరాలు పెట్టిర్రు. అందులో కొంతమంది వాచ్మెన్లను పెట్టి మేము అందరం అందులో పోతే మా కాలనీ వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. కేసులు పెట్టామంటే ఇప్పటికో పదకొండు మంది రోజు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాం, తిరిగి తిరుగుతూనే ఉన్నాం. తిరుగుకుంటే వాళ్ళు మేము అందులో పోతే మా మీద కేసు పెడతారు. ఏం చేయాలి, మాకు ఎట్టి గ్రామ పంచాయతీ పోతే వాళ్ళు ఏం పట్టించుకోవటం లేదు, తహసీల్ ఆఫీస్ పోతే వాళ్ళు పట్టించుకోవటం లేదు, కొన్ని రాజకీయ లీడర్ దగ్గర వాళ్ళు ఏం పట్టించుకోవటం లేదు. మేము ఏం చేయాలని మాకందరం పరిచయం, మేమంతా ఏం చేయాలని అసలు మేము ఏ పండుగ చేద్దామన్నా మాకు చాలా ప్రాబ్లం అయింది. దీని గురించి మేమంతా ఇటు తిరుగుతుంటే ఈ లోపల మాకు హైడ్రా అని ఒకటి కొత్తగా మన గవర్నమెంట్ కనిపెట్టింది. హైడ్రా దగ్గర కానీ వెళ్తే మనకు పని అన్న అవుతుందని మేము అందరం కలిసి ఒకసారి మా కాలనీలో మేము అందరం కలిసి మా కాలనీ తనకెళ్ళి పోయి హైడ్రాలో ఒకసారి మేము అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సరే మీ కా మీ పార్క్ వచ్చి మేము చూస్తాము, చూసిన తర్వాత చెప్తాను. ఒకసారి వచ్చిర్రు, వాళ్ళు ఎంక్వైరీ చేసారు. మళ్ళీ ఒకసారి మీ డాక్యుమెంట్ ఏమైనా ఉంటే తీసుకురంటే మేము డాక్యుమెంట్ తీసుకుపోయినా వాళ్ళకి సబ్మిట్ చేసినాం. వాళ్ళు మా డాక్యుమెంట్ చూసిర్రు, ముందు పార్టీ వాళ్ళది కూడా చూసిర్రు, ఏదైతే కబ్జా చేసిరో వాళ్ళని కూడా పిలిచి వాళ్ళ డాక్యుమెంట్ కూడా చూసిర్రు. ఇందులో మీ కాలనీ వాళ్ళదే న్యాయం ఉంది, మీదే పార్క్ అని వాళ్ళు వచ్చి ఒకరోజు వచ్చి ముందుగా పొద్దున మార్నింగ్ వచ్చేసారు. వచ్చి ఎమ్మటే చుట్టూ ఫినిషింగ్ చేసారు. ఫినిషింగ్ చేసి ఓ బోర్డు పెట్టిర్రు, ఇందులో ఎవరు రావద్దు, ఈ పార్క్ మీదే మీ కాలనీ వాళ్ళకి సరెండర్ అవుతుంది, మీరు కొన్ని రోజులు ఆగండి, కోర్టు కేసు అయింది కాబట్టి మీకు కంపల్సరీ మీకు ఎంక్వైరీ చేస్తాం అని హైదరాబాద్ మాకు చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఎన్నో రోజుల కాంచి కష్టపడి ఇదంతా తిరిగినా మాకు ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. హైదరాబాద్లో మేము కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఇమ్మీడియట్లీ మాకు యాక్షన్ తీసుకొని మాకు పార్క్ మాకు చుట్టూ ఫినిషింగ్ చేసి ఇచ్చినందుకు హైడ్రాకు చాలా వరకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఏ ఎక్కడ ఉన్న వాళ్ళు ఇంకా ముందు ముందు చాలా పనులు చేయాలని హైదరాబాద్తో చాలా మంచి పనులు జరుగుతున్నాయి మాకు. ఇలాంటి హైడ్రాను మనం ఎప్పుడు కానీ ముందు సాగనీయాలి. ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవ్వరు వచ్చినా ఈ హైడ్రాతోటి మంచి పనులు అవుతున్నాయి. మంచి పనులు అనేది దాన్ని తీసేది కొంతమంది ఉండొచ్చు, కొంతమందికి లాస్ అవుతుంది. అవటం అంటే వాళ్ళు తెలియకనో తెలిసే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు అయిన వాళ్ళకు గవర్నమెంట్ మన ల్యాండ్స్ చాలా ఉన్నాయి గవర్నమెంట్, అందులో ఎవరికైనా వాళ్ళకు ల్యాండ్ ఇవ్వండి, లేకపోతే ఇండ్లు కట్టియండి, వాళ్ళని కూడా ఆదుకోండి. మేము వాళ్ళు లాస్ కావాలంటాం, కానీ హైదరాబాద్ తోటి ఒక పది మంది లాస్ అయితే ఇందులో లక్ష మందికి లాభం అవుతుంది. లక్ష మందికి, ఎందుకంటే కబ్జాగోరులు ఎక్కడ పడితే ఖాళీగా ఉంటే చాలు దాన్ని కబ్జా చేస్తాం. మామూలు సామాన్యుడు ఏడపోతాడు చెప్పండి? వాడు రోజు పని చేసుకుంటే వాళ్ళు వాళ్ళు కోట్ల చుట్టూ తిరగాలంటే ఎంత కష్టం. ఇప్పుడు మా కాలనీ చూడండి, మేము పదకొండు మంది తిరుగుతున్నాం. వాళ్ళు రోజు పని చేస్తేనే వాళ్ళకి వెళ్తుంది, లేకపోతే వాళ్ళకి వెళ్ళదు. వాళ్ళు అంతా కష్టపడుకుంటా కూడా కోర్టుకు పోయేస్తారు. ఇది ఇది దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్ మాకు మంచి పని చేసారు. ఈ హైడ్రాని ఇట్లనే కొనసాగితే మేము హైదరాబాద్కు చాలా చాలా మా కాలనీకి వెళ్ళి అందరం హైదరాబాద్కు ధన్యవాదాలు తెలుపుతూ ఈ కాలనీలో ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఇది చాలా thanks అండి హైదరాబాద్కు. మరి మరి ముందు ముందు ఇట్లనే జరగాలని మేము కోరుకుంటున్నాం.